అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to LR Tarot Predicts. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, లేట్ నైట్ థాట్స్ ఏంటి చూద్దాము. కరెంట్ ఫీలింగ్స్ అందరూ కూడా 2 వీడియోస్ చేయమని చెప్తున్నారండి. డైలీ అంటే మనం చేసుకునే జనరల్ రీడింగ్ కాకుండా కరెంట్ ఫీలింగ్స్ 2 వీడియోస్ చేయమని చెప్తున్నారు. సో ట్రై చేస్తా, బట్ ఇది కొంచెం లాంగ్ వీడియో చేసుకుందాం ప్రెజెంట్ అయితే. సో కొంచెం ముందు ముందు ఇంకా ఇంట్రెస్ట్గా చూస్తే అప్పుడు ట్రై చేద్దాం కరెంట్ ఫీలింగ్స్ 2 వీడియోస్ చేసుకోవడానికి ఎవ్రీడే. ఓకేనా? ప్రెజెంట్ అయితే ఒకటే చేసుకుందాం. ఓకే, బట్ మీకు క్లియర్గా క్లారిఫికేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకే, సో ఫస్ట్ అయితే యాన్సెస్టర్ డెక్ నుంచి చూద్దాము. మీ యాన్సెస్టర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటో చూద్దాం. ఓకే, థింక్ చేస్తున్నారు మీ పర్సన్ మీకోసం కాల్ చేయాలి లేదా ఏదో విధంగా కన్వర్జేషన్ అనేది స్టార్ట్ చేయాలి అన్నట్టు ట్రై చేస్తున్నారు. మీరు బ్లాక్ చేస్తుంటారు, కొంతమంది వాళ్ళే బ్లాక్ చేస్తుంటారు. సో ఏ విధంగా మిమ్మల్ని కనెక్ట్ అవ్వాలి అని ట్రై చేస్తున్నారు. బట్ థర్డ్ పార్టీ చాలా ఎందుకు ఈ మధ్యన చాలా డేంజరస్గా కనిపిస్తున్నారండి, ఎందుకంటారు? ఓకే, థర్డ్ పార్టీ అయితే మీ విషయంలో కొంచెం అగ్రెసివ్గానే ఉన్నారండి. సో మీరు కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా? ఎందుకో లాస్ట్ 2 డేస్గా నాకు థర్డ్ పార్టీ చాలా మిస్టీరియస్గా కనిపిస్తున్నారు, రీడింగ్లో కానీ నా మెడిటేషన్ టైంలో కానీ. ఓకే, నా ఇంట్యూషన్కి చాలా అంటే కష్టంగా అనిపిస్తుంది అన్నమాట వాళ్ళ గురించి నాకు థింక్ చేస్తుంటే. సో బెటర్ అండి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్. ఎందుకు అంటే మీరు అమ్మాయి అయ్యి ఉండవచ్చు, అబ్బాయి అయ్యి ఉండొచ్చు. సో మిమ్మల్ని ఏదో విధంగా తప్పు పట్టి అంటే సమాజంలో, సొసైటీలో మిమ్మల్ని ఏదో విధంగా బ్యాడ్ చేయడానికి ఈ పర్సన్ అనేవాళ్ళు, అంటే ఈ థర్డ్ పార్టీ, మీ పర్సన్ కాదు, థర్డ్ పార్టీ ట్రై చేస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మీ పర్సన్ మీకోసం థింక్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ గోస్ట్, ఇక్కడ చూసారా క్లియర్ మెసేజ్ వచ్చింది మనకి. థర్డ్ పార్టీ ఒక గోస్ట్ పొజిషన్లో ఉన్నారన్నమాట. ఎందుకంటే మొత్తం కొలాప్స్ చేసేసారు మీ పర్సన్ లైఫ్ని. సో ఇప్పుడు మీ పర్సన్కి మీరు బాగా గుర్తొస్తున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు చాలా థింక్ చేస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారు బాగా. మిమ్మల్ని మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, మీ నెంబర్ అన్బ్లాక్ చేయాలి, లేదా సోషల్ మీడియాలో అంటే ఈ అకౌంట్స్ FB లేదా ఇన్స్టా ఇలాంటివి ఏదైనా ఉంటే వాటిలో కూడా బ్లాక్ చేసి ఉంటే ఒకప్పుడు థర్డ్ పార్టీని చూసుకొని బ్లాక్ చేసేసారు కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడాలని చెప్పి అట్లీస్ట్ మీ వాయిస్ విన్నా కూడా చాలు హ్యాపీ అన్నట్టు ట్రై చేస్తున్నారన్నమాట. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారండి. సో మీతో ఏంటంటే ఒక కన్వర్జేషన్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, బట్ ఎలా చెయ్యాలి అనేది తెలియట్లేదు, భయపడుతున్నారు. ప్రజెంట్ ఏంటంటే తప్పు చేశారు కాబట్టి మీ దగ్గరికి రావడానికైనా అట్లీస్ట్ మీతో మాట్లాడడానికైనా వాళ్ళు భయపడుతున్నారు. ఏదో విధంగా తను ఎంత సఫర్ అవుతున్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో అది మీకు ఎక్స్ప్లెయిన్ చేసి తన ఫీలింగ్స్ అన్నీ ఎక్స్ప్రెస్ చేసి ఒక కన్వర్జేషన్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. జస్ట్ మీ వాయిస్ వింటే చాలు అన్నట్టు ఫీల్ అవుతున్నారన్నమాట. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది కోపంలో మీరే అన్బ్లాక్ చేసిన సిచ్యువేషన్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఈ పర్సన్ ఏంటంటే మీకోసం సోషల్ మీడియాలో బాగా సెర్చ్ చేస్తున్నారండి, మీకోసం బాగా థింక్ చేస్తున్నారు, మీ ప్రొఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఒకవేళ మీరు బ్లాక్ చేసినా చేయకపోయినా కూడా వాళ్ళు వేరే ప్రొఫైల్స్ చూసుకొని వాళ్ళు మీ ప్రొఫైల్స్ని చెక్ చేస్తూ, అంటే మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీరు ఎలాంటి ఫొటోస్ అప్లోడ్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఓకే, సో మీకు ఎవరైనా కొత్త పర్సన్స్ పరిచయం అయ్యారా, అసలు మీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది మీ ప్రొఫైల్ని చాలా కేర్ఫుల్గా సెట్ చేస్తున్నారు. అంటే మీ గురించి వాళ్ళు తెలుసుకోవడం కోసం మీ ప్రజెంట్ సిచ్యువేషన్ తెలిస్తే అప్పుడు వాళ్ళు మీ దగ్గరికి ఎలా రావాలి అనేది ప్లాన్ చేస్తారన్నమాట. సో ప్రజెంట్ అలా ఉంది. ఎందుకంటే వాళ్ళకి బాగా డ్రీమ్స్ వస్తున్నాయి మీ గురించి, చాలా మిస్ అవుతున్నారు. సో కలలో కూడా డ్రీమ్స్లో కూడా మీరు కనిపిస్తున్నారు, మిమ్మల్ని మీట్ అయినట్టు, మీతో మాట్లాడినట్టు, ఒక స్పిరిచువల్గా వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ కనెక్ట్ అవుతున్నారు. సో అందుకే డ్రీమ్స్లో మీరు వాళ్ళకి కనిపిస్తున్నారన్నమాట. సో అందుకే ఏదో విధంగా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మెయిన్లీ థర్డ్ పార్టీ చాలా గోస్ట్ అండి, చాలా మిస్టీరియస్ పర్సన్ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు. సో మొత్తానికి ఎట్లా అంటే పర్సన్ సిచ్యువేషన్, పర్సన్ లైఫ్ని కొలాప్స్ చేసేసారన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్లో ఉన్నారు మీరు, మీ పర్సన్ కూడా. దీనికి రీజన్ ఏంటంటే వన్ ఆఫ్ the reason ఈ థర్డ్ పార్టీ. బట్ ఏంటంటే నేను ఒకటి చెప్తానండి, ఒక రిలేషన్లో ఉన్న వాళ్ళ దగ్గరికి, అంటే మ్యారేజ్ అయినా అవ్వకపోయినా ఒక పర్సన్ వచ్చారు అంటే మనలో ఉండాలి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా చెప్తారు, వినే జ్ఞానం అనేది మనకు ఉండాలి కదా. ఎవరో ఏదో చెప్తే వాళ్ళకి మ్యానిపులేట్ అయిపోయి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. సో ఈ పర్సన్ అలాంటి తప్పే చేశారు. సో అందుకే ఇప్పుడు ఇంతలా బాధపడుతున్నారన్నమాట.
సో మెయిన్లీ ఏంటంటే ఈ థర్డ్ పార్టీ మొత్తం డిసప్పేర్ చేసేసారు, మొత్తం చాలా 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 చండాలం చేసి పడేశారు అన్నమాట. సో ఈ పర్సన్ ఇప్పుడు థర్డ్ పార్టీకి నో కాంటాక్ట్లో ఉండాలని ట్రై చేస్తున్నారు, బట్ అవ్వట్లేదు. ఎందుకంటే మ్యానిపులేట్ చేయడానికి ఇంకా ట్రై చేస్తూనే ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళ హ్యాండ్లో పెట్టేసుకున్నారు. సో థర్డ్ పార్టీని వదిలి బయటకు రాలేని సిచ్యువేషన్. సో ఎట్లా అంటే థర్డ్ పార్టీని వదిలేస్తే మనకి ఏంటి ఫ్యూచర్ ఉంటుందా లేదా, లేదా వదిలేసి మన పర్సన్ దగ్గరికి వెళ్ళాలా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే స్టిల్ ఇంకా ఈ పర్సన్లో కంప్లీట్గా చేంజ్ రాలేదు, అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు కంప్లీట్గా చేంజ్ వచ్చింది అనుకోండి, థర్డ్ పార్టీని ఏదో విధంగా ఫైట్ చేసి బయటకు రాగలరు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకొని నిరూపించుకొని బయటకు రాగలరు. బట్ ఏంటంటే ఇంకా థర్డ్ పార్టీని మనసులోనే పెట్టుకొని వాళ్ళు థింక్ చేస్తున్నారన్నమాట. ఏం చేద్దాం, ఎలా చేద్దాము, థర్డ్ పార్టీ అవసరమా మనకి, మన పర్సన్ అవసరమా అని చెప్పి కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళు ఎటు డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్స్లో ఉన్నారు. బట్ ఏంటంటే ఇక్కడ మీ యాన్సిస్టర్స్ ఇచ్చే ఒక క్లియర్ ఒక సైన్ ఏంటి అంటే, ప్రతిరోజు మనకి సైన్స్ వస్తుంది. నిన్న కూడా ఒక మంచి సైన్ వచ్చింది, స్పిరిచువల్గా మీరు డెవలప్ అవ్వాలని. ఈరోజు ఏంటంటే బటర్ఫ్లైస్. ఓకే, ఎవరికైనా బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయా అండి? సీతాకోక చిలుక బటర్ఫ్లైస్ కనిపిస్తే చాలా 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 మంచిదండి, అన్ని రకాలుగా. ఓకేనా? మీకు ఏదైతే మిస్ అయ్యారో మీ ఫేస్లో ఒక స్మైల్ అనేది ఈ బటర్ఫ్లైస్ కనిపించడం వల్ల ఫస్ట్ ఒక హ్యాపీ స్మైల్ అనేది మీ లైఫ్లో స్టార్ట్ అవుతుందండి. ఒకటి మన లైఫ్లో అమ్మయ్య ఇది ఏదైతే మిస్ అయ్యామో, ఇది ఏదైతే లేదు అనుకున్నామో ఇప్పుడు అది మన లైఫ్లో ఫుల్ఫిల్ అయ్యింది, కంప్లీట్ అయ్యింది మన లైఫ్కి అని చెప్పి ఫీల్ అయ్యే రోజు మీకు త్వరలో రాబోతుంది. సో ఈ బటర్ఫ్లైస్ ఎవరికైనా కనిపిస్తుంటే వాళ్ళకి చాలా మంచి సైన్ అండి. ఓకేనా? చాలా చాలా మంచి సైన్. సో ఈ బటర్ఫ్లైస్ ఎవరికైనా కనిపిస్తుంటే విష్ చేసుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అది మనసులో చెప్పుకోండి బటర్ఫ్లైస్ కనిపించినప్పుడు. అది పర్సనల్ లైఫ్లోనే కాదు, ఫినాన్షియల్గా ఒక ఫ్యామిలీ లైఫ్లో, లేకపోతే కెరీర్లో, స్టడీస్లో ఏదైనా సరే బటర్ఫ్లైస్ ఎవరికైనా ఏదైనా కనిపిస్తే మీరు మీ కోరిక ఏదైతే ఉందో అది విష్ చేసుకోండి. ఓకేనా? చాలా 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 మంచిది. సో కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాము.
I wish I could take back my words. మిమ్మల్ని ఈ థర్డ్ పార్టీ పరిచయం అయిన తర్వాత మిమ్మల్ని ఈ పర్సన్ చాలా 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 అనకూడని మాటలైతే అన్నారు, ఏదో విధంగా మిమ్మల్ని వదిలించుకోవడం కోసం. సో ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే కొంచెం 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 పూర్తిగా రియలైజ్ అవ్వలేదులే, కానీ ఇందులో చూస్తే బట్ ఏంటంటే కొంచెం రియలైజ్ అయితే అయ్యారండి. సో రియలైజ్ అవ్వడం వల్ల ఈ పర్సన్ చేసిన మిస్టేక్స్ అనేవి వాళ్ళకి అర్థమవుతుంది, ఎంత తప్పుగా మాట్లాడారు అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు రిగ్రెట్ అన్నాను కదా, రిగ్రెట్ వచ్చేసింది. సో రిగ్రెట్ అయ్యారు ఖచ్చితంగా. తను ఏదైతే మాటలు మాట్లాడారో అవి వెనక్కి తీసుకోవడం కోసం ట్రై చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ I regret lying to you. Okay, ఈ పర్సన్ చాలా నిజాలు దాచిపెట్టారు, నిజాలు దాచిపెట్టి చాలా అబద్ధం చెప్పారు మీకోసం. మీకోసం అంటే మిమ్మల్ని ఏదో విధంగా మ్యానిపులేట్ చేసి మీ లైఫ్లోకి రావడం కోసం. సో ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారన్నమాట. అప్పుడు మనం ఎందుకు అబద్ధం చెప్పాము, అబద్ధం చెప్పి ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాము, నిజాలన్నీ దాచిపెట్టాను, నా గురించి అన్ని నిజాలే దాచిపెట్టి ఈ పర్సన్ని మోసం చేశాను అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. సో ఎందుకు అబద్ధం చెప్పారు అంటే, ఎందుకు నిజాలు దాచిపెట్టారు అంటే, మీకు చాలా అట్రాక్ట్ అయ్యారండి పర్సన్. చాలా చాలా అట్రాక్ట్ అయ్యి తన గురించి నిజం అనేది తెలిస్తే మీరు ఈ పర్సన్ని తన లైఫ్లోకి తీసుకోరు, మీ లైఫ్లోకి. తనేంటో ఆ పర్సన్ ఏంటో అనేది తన ఒరిజినాలిటీ తెలిస్తే మీరు మీ పర్సన్ని మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చెయ్యరు. అందుకోసమే ఈ పర్సన్ చాలా నిజాలు దాచిపెట్టి వచ్చారన్నమాట. చాలా అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి ఈ పర్సన్ వచ్చారు. సో ఇప్పుడు ఏమంటున్నారంటే I want you అంటున్నారు. మీరు ఈ పర్సన్కి తన లైఫ్లో కావాలి అంటున్నారు. సో ఎందుకు కావాలి? థర్డ్ పార్టీని వదిలిపెట్టలేదు కదా, మరి ఎట్లా? తనకి తెలుస్తుందంట మిమ్మల్ని ఎంత బాధ పెట్టారు, ఎంత దూరం పెట్టేశారు. I know I was a distraction from your pain. మీ పెయిన్కి దూరంగా వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టి మీ పెయిన్ కూడా ఈ పర్సన్ తెలుసుకోలేకపోయారు అని తను చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మీరు ఎంతైతే బాధ పెట్టారో అట్లీస్ట్ ఒక ఓదార్పు కూడా మీకు దొరకలేదు కదా. సో ఇప్పుడు ఈ పర్సన్కి అర్థమవుతుంది క్లియర్గా. సో తెలిసి వస్తుందన్నమాట. చూడండి, I know I messed up everything, మొత్తం నాశనం చేసి పట్టేశాను. నిన్న కూడా ఈ మెసేజ్ వచ్చింది గుర్తుందా? మన ఈ కరెంట్ ఫీలింగ్స్ రీడింగ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. సో చెప్తున్నారు చూడండి, I know I messed up everything, మొత్తం నాశనం చేసి పడేసా, నీ లైఫ్ని నా లైఫ్ని నాశనం చేసేసి థర్డ్ పార్టీని హ్యాపీగా ఉంచాను అంటున్నారు ఇప్పుడు. I don't react when people mention you. మీ గురించి ఎవరైనా మాట్లాడుతుంటే రియాక్ట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అంటే మెయిన్లీ ఇక్కడ క్లియర్గా మెసేజ్ థర్డ్ పార్టీ, మిమ్మల్ని థర్డ్ పార్టీ చాలా బ్లేమ్ చేస్తున్నారు. నేను చెప్పాను కదా థర్డ్ పార్టీతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మనకి మళ్ళీ మెసేజ్ వస్తుంది. సో ప్లీజ్ అండి, కేర్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి థర్డ్ పార్టీ విషయంలో, ఓకేనా? మీకు క్లియర్గా తెలుసు మీకు థర్డ్ పార్టీ ఉంది అంటే ప్లీజ్ థర్డ్ పార్టీతో కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే థర్డ్ పార్టీ మిమ్మల్ని టార్గెట్ చేసుకున్నారు, మిమ్మల్ని ఏదో విధంగా అవమానించాలనో బాధ పెట్టాలనో చూస్తున్నారు. సో అలా చేస్తే అప్పుడు ఈ పర్సన్ తనతోనే కంప్లీట్గా ఉండిపోతారు అని చెప్పి third party feeling. So third party మీ గురించి ఏదైనా డిస్కషన్ చేస్తుంటే వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, ఏం రియాక్ట్ అవ్వట్లేదని చెప్తున్నారు. బట్ మీ పర్సన్కి అన్నీ గుర్తున్నాయంట. మిమ్మల్ని ఫస్ట్ టైం కలిసినప్పుడు కానీ మీతో స్పెండ్ చేసిన ప్రతి మినిట్ కూడా తనకి బాగా గుర్తుందట, ఏది మర్చిపోలేకపోతున్నారట. మర్చిపోలేకపోతే మరి థర్డ్ పార్టీని ఎందుకు వెళ్ళారు, వెళ్ళి ఇంత పెయిన్ ఎందుకు ఇచ్చారు, ఇచ్చి ఇప్పుడు వాళ్ళు ఎందుకు అంత పెయిన్ అనుభవిస్తున్నారు? నేను ఇందాక చెప్పాను కదా తనేంటో దాచిపెట్టారు మీ దగ్గర అని చెప్పి, తన గురించి తెలిస్తే మీరు యాక్సెప్ట్ చేయరని. ఇప్పుడు అదే మెసేజ్ వచ్చింది. I hide who I really am from you. తనేంటి అనేది మీ దగ్గర క్లియర్గా దాచిపెట్టేసి తను కానిది చెప్పారన్నమాట. అంటే తన కోసం ఒరిజినల్గా ఏది చెప్పలేదు, నేను ఇది అని చెప్పి. ఎందుకంటే మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు కదా. ఓ పర్సన్ రాంగ్ అయితే మీరు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారా? చెయ్యరు కదా. ఇప్పుడు అదంతా దాచిపెట్టి ఏదో అబద్ధం చెప్పి మీ లైఫ్లోకి వచ్చారు. ఇప్పుడు అదే ఒప్పుకుంటున్నారన్నమాట. నేను నీ దగ్గర ఎన్నో దాచిపెట్టాను, నేనేంటి అనేది దాచిపెట్టాను, సో అని చెప్పి ఒప్పుకుంటున్నారు. మళ్ళీ కలవాలని కోరుకుంటున్నారండి. We will be together again. మీరు మళ్ళా మీరు మీ పర్సన్ కలవాలని ట్రై చేస్తున్నారు, వాళ్ళు కోరుకుంటున్నారు, వాళ్ళు విష్ చేసుకుంటున్నారు, వారు స్పిరిచువల్గా కూడా కనెక్ట్ అవుతున్నారు. అందుకే మీరు డ్రీమ్స్లో కూడా ఈ పర్సన్కి కనిపిస్తున్నారన్నమాట. So I want to tell you how I feel. నేను ఎంత బాధపడుతున్నానో నేను నీకు చెప్పాలనుకుంటున్నాను అని అనుకుంటున్నారు. సో మీరు యాక్సెప్ట్ చేస్తారా? తన బాధ వినడానికి మీరు ఒప్పుకుంటారా? నేనైతే ఒప్పుకోవద్దనే చెప్తానండి. ఎందుకంటే ఫస్ట్ మీ బాధ ఏంటో మీ పర్సన్కి తెలియాలి, తన బాధ మీకు తెలియడం కోసం కాదు. ఇప్పుడు తనకి ఎందుకు బాధ వచ్చింది? మిమ్మల్ని వదిలేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడం వల్లనే కదా ఇప్పుడు ఈ పర్సన్ కూడా ఇంత బాధపడుతున్నారు. అలా మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడం వల్లనే కదా మీకు ఇంత బాధ వచ్చింది. ఫస్ట్ క్లియర్ అవ్వాల్సిందే మీ బాధ.
మీ ఎమోషన్ ఫీలింగ్స్, మీ గుండెల్లో బాధ క్లియర్ అవ్వాలి. ఆ తర్వాత ఈ పర్సన్ బాధ తెలుసుకోవాలి. ఆటోమేటిక్గా మీ బాధ క్లియర్ అయ్యింది అంటే మీ పర్సన్ కూడా హీల్ అవుతారు. సో ప్రజెంట్ అయితే నేను ఖచ్చితంగా చెప్తానండి, మీ పర్సన్ బాధ వినడం మీరు వినడం కాదు, మీ బాధ మీ పర్సన్ తెలుసుకోవాలి. సో ఈ పర్సన్ లాస్ట్కి ఏం చెప్తున్నారంటే, so many things remind me of you. మీ గురించి చాలా విషయాలు గుర్తు చేసుకుంటున్నారంట, గుర్తున్నాయట. సో ఇంకా ఏం చెప్తున్నారు చూడండి, చాలా విషయాలు మీకు గుర్తున్నాయంట మీ పర్సన్కి మీ విషయంలో. సో తనకి తాను ఇప్పుడు హీల్ అవ్వాలని ట్రై చేస్తున్నారు. నేను చెప్పాను కదా, ఇప్పుడు ఏం చెప్పాను మీకు, తను తన బాధ మీకు చెప్పాలనుకుంటున్నారు, ఓకే, బట్ మీ బాధ ఎప్పుడు వింటారు? కానీ ఇప్పుడు కూడా మన ఇద్దరం హీల్ అవ్వాలి అని అనట్లా, తనకి తాను ఫస్ట్ హీల్ అవ్వాలని కోరుకుంటున్నారు. చూడండి ఇక్కడ క్లియర్ మెసేజ్ వచ్చింది మనకి. తను హీల్ అవ్వాలని కోరుకుంటున్నారే తప్ప నేను నిన్ను దగ్గరకు వస్తాను, నిన్ను కూడా హీల్ చేస్తాను, మన ఇద్దరం కలిసి హీల్ అవుదాము, మన బాధల్ని పోగొట్టుకుందాము అని చెప్పట్లా. క్లియర్గా నేను ఇప్పుడు హీల్ అవ్వాలి, ఇది టైం నాకు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా స్వార్థంగానే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారన్నమాట. అయ్యో, ఇప్పుడు కరెక్ట్గా చెప్తున్నారండి ఈ మాట. I lost myself for a little while. నన్ను నేను కోల్పోయాను అని చెప్పి తనకి తాను తెలుస్తుంది. కోల్పోయారు కరెక్టే, ఎందుకు? థర్డ్ పార్టీని ఎంచుకున్నారు కదా మిమ్మల్ని కాదనుకొని, అందుకే పర్సన్ క్లియర్గా తనని తాను కోల్పోయారు. ఎస్, బట్ రియలైజ్ అవ్వట్లేదు కదా, రియలైజ్ అవుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, బట్ అది 100% రియలైజేషన్ లేరు. ఎందుకంటే ఇక్కడ మన యాన్సిస్టర్ డెక్లో కన్ఫ్యూజన్ చూపించారు, థర్డ్ పార్టీనా ఈ పర్సనా అని చెప్పి ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. అంటే ఇంకా థర్డ్ పార్టీని పట్టుకొని వేలాడుతూనే ఉన్నారు ఈ పర్సన్. క్లియర్ అన్నమాట అది. సో అట్లా ఉంది situation. I can't stop thinking about you. <laughs> మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారంట. మీ గురించి ఆలోచనలు వస్తున్నాయంట, చాలా బాధపడుతున్నారు పాపం మీ పర్సన్, బాధపడతారు. అలా ఉంది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. So universe మీకు ఇచ్చే సజెషన్ ఏంటో ఒకసారి ఒక్క జస్ట్ 3 కార్డ్స్ తీసుకొని మనం కంప్లీట్ చేసేద్దాము, ఓకేనా? ఇక్కడ క్లియర్గా చెప్పాలి అంటే యూనివర్స్ నిజంగా యూనివర్స్ కానీ యాన్సిస్టర్స్ కానీ ఏంజల్స్ కానీ చాలా గ్రేట్ అండి. మనం ఏ రీడింగ్ చేస్తామో దానికి రిలేటెడ్గా మెసేజ్ వస్తుంది. ఫస్ట్ థర్డ్ పార్టీ, తర్వాత మీ పర్సన్, ఇప్పుడు మీరు థర్డ్ కార్డ్ ఏంటి అంటే థర్డ్ పార్టీ గోస్ట్ ఇందాక వచ్చింది, మీరు చూసారా? గోస్ట్ థర్డ్ పార్టీ, ఇక్కడ ఏమొచ్చింది? డెత్.
అంటే థర్డ్ పార్టీ రీబర్త్ లేని సిచ్యువేషన్ అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా మెసేజ్ వస్తుంది చూడండి అసలు. సో థర్డ్ పార్టీ చాలా క్లియర్ అండి, గోస్ట్ సిచ్యువేషన్, మిస్టీరియస్ పర్సన్ అన్నమాట. సో మళ్ళీ చెప్తున్నానండి, థర్డ్ పార్టీ విషయంలో అగ్రెసివ్ అవ్వద్దు. వాళ్ళు ఏదైనా కోపం తెప్పించినా, మిమ్మల్ని ఏమైనా అన్నా కూడా కాస్త సైలెంట్గా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే థర్డ్ పార్టీ చాలా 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 డేంజరస్ పర్సన్స్ అన్నమాట. సో నేను దీనికి ఏమి థంబ్నైల్ కూడా ఏం మెన్షన్ చేయను, కరెంట్ ఫీలింగ్స్ అని మాత్రమే మెన్షన్ చేస్తాను, ఓకేనా? ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇట్లా ఉంది. బట్ మీ పర్సన్ ఏంటంటే ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారండి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి. బట్ మీకు క్లియర్ మెసేజ్ ఏంటి అంటే ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, క్లియర్ మెసేజ్ అండి. మీకు న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయి ఈ పర్సన్తో. ఎట్లా అంటే ఈ పర్సన్ ఖచ్చితంగా రియలైజ్ అవుతారు, రిగ్రెట్ వస్తుంది, తను ఎంత తప్పు చేస్తారు అనేది ఆ పర్సన్కి తెలిసి వస్తుంది. ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ కొంచెం టైం పడుతుందండి. టైం డెక్లో ఒకసారి చూద్దామా? యాక్చువల్లీ నేను చాలా రోజులుగా టైం అనేది మెన్షన్ చేయాలనుకుంటున్నాను, ఎంత టైం పడుతుంది ఏంటి అనేది, బట్ నేను ఎప్పటికప్పుడు మర్చిపోతున్నానండి. ఒక్కసారి టైమర్ డెక్లో చూద్దాం. ఓకే, ఒక్కసారి అది ఎక్కడో కింద పెట్టేశాను. యాక్చువల్లీ లైవ్లో చెప్పడం కోసం అండ్ పర్సనల్ రీడింగ్ కోసం నేను ఈ టైమర్ డెక్ని తీసుకొచ్చాను. ఇది రావడానికి నాకు దాదాపుగా 1 మంత్ టైం పట్టింది. యా, ఇది నాకు చాలా ఇష్టం. నేను పర్సనల్గా ఇది యూజ్ చేస్తాను. ఇది ఈ which deck. Okay, witches అంటే మరి వేరేలా అనుకోవద్దు, which deck అండి. ఇది విచెస్ ఎక్కువగా యూజ్ చేస్తారు, విచ్ అంటే తెలుసు కదా. సో నాకు ఇది చాలా ఇష్టము. అండ్ ఇది టైమర్ డెక్ అన్నమాట. ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నా. యా, ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఒకటి మీకు యూనివర్స్ మెసేజ్ క్లియర్ అర్థమైంది కదా. థర్డ్ పార్టీతో జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్లో కంప్లీట్గా చేంజ్ రాలేదు, ఇంకా 50% చేంజ్ రావాలి. బట్ మీకు మాత్రం న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. ఎలా అంటే థర్డ్ పార్టీ డెత్ వచ్చింది, కంప్లీట్గా వాళ్ళు రిమూవ్ అయిపోతారు మీ లైఫ్లో నుంచి, మీ పర్సనల్ లైఫ్లో నుంచి. నెక్స్ట్ ఈ పర్సన్లో చేంజెస్ అనేది వస్తాయి. ఓకే, చేంజ్ వచ్చిన తర్వాత మీకు న్యూ బిగినింగ్స్ అనేది స్టార్ట్ అవుతాయి. ఓకే, సో టైమర్ డెక్లో ఒక్కసారి చూద్దాం ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది. ఓకే, నేను ఒక్కటే సింగిల్ కార్డ్ తీసుకుంటానండి, ఎందుకంటే టైమర్ డెక్లో వచ్చిన అప్డేట్ ఏంటి అంటే in between 20th Jan to 18th February, అంటే ఇప్పుడు 2026 వరకు చాలామంది వెయిట్ చేయాలి. మొన్న రీయూనియన్ టైంలో రీయూనియన్ రీడింగ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చాలామందికి 1 year అని వచ్చింది, చాలామందికి కొన్ని మంత్స్లో అని చెప్పి ఏంజల్ గైడెన్స్లో వచ్చింది.
సో ఇది క్లియర్ మెసేజ్ అన్నమాట, ఓకేనా? 2026 జనవరి 20 నుంచి ఫిబ్రవరి 18 మధ్యలో మీకు రీయూనియన్ అనేది కంప్లీట్గా జరిగి మీరు ఒక కంప్లీట్ ఫ్యామిలీ అనేది అరేంజ్ చేసుకోగలుగుతారు. ఈ మెసేజ్ని ఎవరైనా సేవ్ చేసుకుంటే సేవ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ జనవరి అంటే 2026 జనవరి to 18th February, ఓకేనా? సో లేట్ అవుతుందని ఎవరు ఏమనుకోవద్దండి, అంటే బాధపడొద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే లేట్ అవ్వడం వల్ల మంచిదే. ఎందుకు అంటే ఎందుకు లేటు, మేము ఇప్పటికే చాలా వెయిట్ చేస్తున్నామని చాలామంది అనుకోవచ్చు. బట్ ఎందుకు చెప్తున్నానంటే పర్సన్లో కంప్లీట్ చేంజ్ అవ్వాలి. అండ్ అంతేకాదు, ఒక్కసారి థర్డ్ పార్టీ నుంచి బయటికి వచ్చారు అంటే థర్డ్ పార్టీ ఈ పర్సన్ని వదిలేయాలి, మిమ్మల్ని కూడా వదిలేయాలి. థర్డ్ పార్టీ నుంచి ఏ సమస్య రాకూడదు మనకి మెయిన్లీ అది. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్తో మీరు కలిసిన తర్వాత మ్యారేజ్ అయిన వాళ్ళు ఒక ఫ్యామిలీ అరేంజ్ చేసుకుంటారు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా పెళ్ళి కోసం థింక్ చేసుకుంటారు. ఓకే, అక్కడి వరకు ఫైన్. బట్ మనకు తెలియాల్సింది ఏంటి, థర్డ్ పార్టీ డిస్టర్బ్ చేస్తారా లేదా. నెక్స్ట్ ఏంటంటే మీరు మీ పర్సన్తో పెళ్ళి అయినా లేకపోతే పెళ్ళి చేసుకోవాలనుకున్నా కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేది ప్రతి రిలేషన్షిప్లో వస్తాయండి. గొడవ జరగకుండా ఏ హస్బెండ్ వైఫ్ కూడా ఉండరు, ఏ లవర్స్ కూడా ఉండరు, ఏ రిలేషన్షిప్లో కూడా గొడవ అనేది లేకుండా ఉండదు. సో ఇది కామన్. మీలో మీరు ఏమైనా అనుకుంటారు, పడతారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. బట్ థర్డ్ పార్టీ మళ్ళీ ఎంటర్ అవ్వకూడదు. సో అందుకే ఇంత టైం పడుతుంది. ఓకే, ఎవ్వరు కూడా ఎట్టద్దు. క్లియర్ కదా మీకు? సో ఇదండి ఈరోజు రీడింగ్. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ మెన్షన్ చేశానండి. ఒకసారి చెక్ చేసి మీకు ఓకే అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, ప్లీజ్ కాల్స్ చేయొద్దు. సో ఈ రీడింగ్ మీకు రిలేటెడ్గా రెజనేట్ అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you.